అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా వారికి, మీడియా వారికి, ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సినిమా మన కుటుంబం, మీరందరూ కలిసి కూర్చుని మమ్మల్ని చూసే మన కుటుంబం. మంచి కథ. Producer young lady Hemalatha. మాకు ఇందులో ఇద్దరు హీరోలు ఉన్నారు. నాకు ఒక కొడుకు, సుమన్ గారికి ఒక కొడుకు. వాళ్ళిద్దరితోనే ఈ కథ మొదలవుతుంది, వాళ్ళిద్దరితోనే ఈ కథ ఎండ్ అవుతుంది. సుమన్ గారికి, మురళీ గౌడ్ గారికి, తర్వాత డైరెక్టర్ ఆకుల రాఘవ గారికి, మా ముందు ఆసీనులైన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా కథ చాలా బాగుందండి. సింపుల్గా చక్కగా ఒక పల్లెటూరులో తీశారు. పాటలు కూడా మనం వినటానికి వీలుగా ఉన్నాయి. సాహిత్యం అర్థమయ్యేలా చక్కగా ఉన్నాయి. అందరూ ఒక ముగ్గురు నలుగురు పాత వాళ్ళు, తతిమ వాళ్ళు అందరూ వాళ్ళు ఆయన కూడా చాలా డిసిప్లైన్గా చాలా చక్కగా తీశారు. ఇలాంటి సినిమాలు ప్రోత్సహిస్తేనే ఒక మంచి మంచి కథలతో సినిమాలు వస్తాయి, మనమందరం కూర్చుని చూసేలాగా. ఈ సినిమా కుటుంబంలో ఉండే వాళ్ళందరూ చూడొచ్చు. అన్నల తమ్ములుగా ఉండేవాళ్ళు ముఖ్యంగా వెళ్ళి చూడాలి. ఎందుకంటే ఎందుకు కలిసి ఉండాలో ఈ సినిమాలో కథ చెప్పారు. సినిమా రిలీజ్ అయ్యి విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.